Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. వీరందరికీ కూడా పథకాలన్నీ ముందుగా తీసుకురావాలని ఈ యొక్క 2025 సంవత్సరం సంబంధించి అయితే ఇక్కడ మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేయాలని ఇప్పటికే అధికారులకైతే ఆదేశాలు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. అయితే ఈ యొక్క మార్గదర్శకాలు ఏ పథకాలకు సంబంధించి ఇక్కడ తయారు చేస్తున్నారు, అదేవిధంగా ఏ ఏ మార్గదర్శకాలు ఉండబోతున్నాయి, ఏ ఏ పథకాలు ఎప్పటి నుంచి తీసుకొస్తున్నారు అని చెప్తాను. రాష్ట్ర ప్రభుత్వం ఫాస్ట్గా ఈ యొక్క 4 పథకాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలనేది సూచించిందండి అందరికీ కూడా. కాబట్టి ఈ యొక్క పథకాలకు సంబంధించి ఆల్రెడీ బడ్జెట్లో కేటాయింపులు అయితే చేశారండి. కాబట్టి డబ్బులు కూడా రెడీగా అయితే ఉన్నాయి. కాకపోతే ఇక్కడ లబ్ధిదారులను గుర్తించి వారందరికీ కూడా వారి ఖాతాలో ఈ యొక్క పథకాలు వేయడం ఒకటే లేటు. అయితే ఈ యొక్క ప్రక్రియ అనేది రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా చేస్తుందంటే, రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఏప్రిల్ నెల నుంచి కూడా ఈ యొక్క పథకాలకు సంబంధించి మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేయాలని చెప్పేసి అయితే సూచించిందండి. కాబట్టి ఆల్రెడీ ప్రీవియస్గా కొన్ని పథకాలకు సంబంధించి మార్గదర్శకాలు ఏ విధంగా తీసుకున్నారో లబ్ధిదారులు గుర్తించే ప్రక్రియ భాగంలో, అదేవిధంగా ఇప్పుడు కూడా సేమ్ అదే మాదిరిగా ఈ యొక్క మార్గదర్శకాలు అదేవిధంగా ఈ యొక్క రూల్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొస్తుందండి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి పథకాలకి ఈ యొక్క రూల్స్ అయితే ప్రధానంగా అయితే ఉండబోతున్నాయండి. ముందుగా రాష్ట్ర ప్రభుత్వం తల్లికి వందనం పథకం అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుందండి. తల్లికి వందనం పథకం చూసుకుంటే కనుక ఇప్పటికీ ఈ యొక్క పథకం సంబంధించి డబ్బులు కేటాయించారు. అదేవిధంగా లబ్ధిదారులను గుర్తించి వారి ఖాతాలో డబ్బులు ఒకటే వేయడం ఒకటే లేట్ అండి. ఇక ఈ యొక్క పథకం ద్వారా చూసుకుంటే కనుక ఎవరైతే స్కూల్కి వెళ్ళే విద్యార్థులు 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా చదువుతున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి అయితే 15,000 అయితే ప్రతి సంవత్సరం కూడా వారి ఖాతాలో వేస్తారు. అదేవిధంగా గరిష్టంగా ఒక ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా వారికి సంబంధించి అయితే డబ్బులు అయితే ఇస్తారండి. ఇక అదేవిధంగా ఈ యొక్క పథకానికి సంబంధించి ఎవరైతే తల్లిదండ్రులు ఉంటారో అప్లై చేసుకునే టైంలో సేమ్ ప్రూఫ్స్ అయితే సేమ్ బ్యాంక్ అకౌంట్ అయితే ఇచ్చి సో సేమ్ ఒకేలా అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అలా అప్లై చేసుకుంటే మీకైతే మీకు ఇద్దరు పిల్లలున్నా లేదంటే ముగ్గురు ఉన్నా కూడా వారికి సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ డబ్బులు అయితే వేయడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే సేమ్ ఒకే ప్రూఫ్స్ ఇచ్చినట్లయితే కనుక మీకైతే ఎన్పిసిఐ లింక్ అనేది కూడా ఒక్క బ్యాంక్ అకౌంట్కి ఉంటుంది కాబట్టి అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడతాయండి. సేమ్ ఒకే మాదిరిగా ఇవ్వాలండి, ఇద్దరున్నా ముగ్గురున్నా గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఇచ్చే టైంలో మీరు రాష్ట్ర ప్రభుత్వం కొన్ని మార్గదర్శకాలు ఫిక్స్ చేస్తుందని చెప్పాను కదండి. ఆ మార్గదర్శకాలు చెప్తాను, లెంత్ అయితే వీడియో అయితే ఉండదండి, చాలా షార్ట్గా చెప్పేస్తాను. సో రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఈ యొక్క మార్గదర్శకాలు అంటే రాష్ట్ర ప్రభుత్వం బిలో పావర్టీ లైన్లో ఉన్నవారికి ఈ యొక్క సంక్షేమ పథకాలన్నీ కూడా ఇవ్వాలని అయితే సూచించిందండి. కాబట్టి బిలో పావర్టీ లైన్లో ఉన్నవారికి మాత్రమే, అంటే రేషన్ కార్డు ఉన్నవారికి మాత్రమే ఈ యొక్క పథకాలన్నీ వస్తాయండి. అదేవిధంగా మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది 3 లక్షల లోపు ఉండాలి. ప్రభుత్వ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వారికైతే ఇవ్వరండి. అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అయితే కనుక అయినా సరే మీకు సంక్షేమ పథకాలు వస్తాయండి. ఇక 4 వీలర్ వెహికల్ కార్ అనేది మీ పేరు మీద ఆధార్ కార్డు పైన వచ్చిందనుకోండి, అప్పుడు ఆ టైంలో కూడా మీకైతే ఈ యొక్క సంక్షేమ పథకాలు అయితే ఆపేస్తారండి. అదేవిధంగా సొంత ఇల్లు కలిగి ఉంటే కనుక మీ యొక్క ఇంటి విస్తీర్ణత అనేది 1000 చదరపు అడుగుల లోపు అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఇక దీని తర్వాత ఫర్దర్గా మీకు వ్యవసాయ భూమి కలిగి ఉన్నట్లయితే కనుక మాగాని అయితే కనుక 2.5 ఎకరాలు, మెట్ట అయితే కనుక 5 ఎకరాలు. ఒకవేళ కనుక రెండు రకాల భూములు ఉన్నాయనుకోండి, రెండు కలుపుకుని 5 ఎకరాల లోపు అయితే ఉండాలండి. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం కొన్ని రూల్స్ అయితే తీసుకొస్తుందండి. దీంతోపాటు గత 2 సంవత్సరాల్లో మీరు ఇన్కమ్ ట్యాక్స్ అనేది పే చేసి అయితే ఉండకూడదండి. అలా పే చేసినా కూడా సంక్షేమ పథకాలు అయితే ఆపేస్తుందండి. ప్రప్రథమంగా ఏంటంటే మనకి ఈ యొక్క రూల్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం పెట్టబోతుంది. దీంతోపాటే కరెంటు బిల్లు అనేది మీరు ఎక్కువ కనుక వాడుతున్నారనుకోండి, అంటే 300 యూనిట్లు దాటేసి ప్రతి నెల కూడా యూజ్ చేస్తున్నారనుకోండి, రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ యావరేజ్ అయితే తీసుకుంటుంది. యావరేజ్ తీసుకున్న తర్వాత కూడా కరెంటు బిల్లు 300 యూనిట్లు దాటేసి వచ్చిందనుకోండి, ఆ టైంలో ఖచ్చితంగా మీకైతే సంక్షేమ పథకాలు అయితే ఆపేస్తుందండి. ఒకవేళ అప్పటికి పథకం వస్తున్నా కూడా ఆ పథకాన్ని ఆపేస్తుంది మరో సంవత్సరం. గుర్తుపెట్టుకోండి, కరెంటు బిల్ అనేది కూడా చాలా తక్కువ అయితే యూజ్ చేయడానికి అయితే చూడండి, ఎక్కువైతే వాడద్దు. ఎందుకంటే మీరు ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అవ్వారనుకోండి, రాష్ట్ర ప్రభుత్వం గుర్తిస్తుంది మీరు ఎక్కువ కరెంటు బిల్ యూజ్ చేస్తున్నారు, ఎక్కువ గృహోపకరణాలు ఉన్నాయి మీ ఇంట్లో, ఏసీలు, ఫ్రిడ్జ్లు, టీవీలు అన్నీ వాడుతున్నారు కాబట్టి కరెంటు బిల్ ఎక్కువ వస్తుంది కాబట్టి వీరు అధిక సంపాదన కలిగి ఉన్నారని గుర్తిస్తుంది. వ్యాపారం ద్వారా కూడా చాలామంది డబ్బులు సంపాదిస్తూ ఉంటారు, ఉద్యోగమే కాదు. ఆ రకంగా చూసుకున్నా కూడా ఎక్కువ ఇన్కమ్ వచ్చినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం గుర్తిస్తుంది. కాబట్టి మస్ట్ అండ్ షుడ్గా ఇవన్నీ రూల్స్ పాటించండి, ఖచ్చితంగా మీకైతే తల్లికి వందనం పథకం వస్తుంది. దీని తర్వాత విద్యార్థికి సంబంధించి ఆధార్ కార్డు అనేది రెడీ చేసుకోండి. అంటే పూర్తిగా మీ యొక్క విద్యార్థి యొక్క క్రెడెన్షియల్ అనేది కూడా అప్డేట్ చేయండి. అంటే 1 నుంచి 5వ తరగతి, అంటే మనకి 1 నుంచి 5 సంవత్సరాల లోపు ఎవరైతే పిల్లలు ఉంటారో వారికి సంబంధించి మీ యొక్క క్రెడెన్షియల్ ఉంటాయి కాబట్టి నో ప్రాబ్లం. దాని తర్వాత బాల ఆధార్ పోయి ఫ్రెష్ ఆధార్, కొత్త ఆధార్ వస్తుంది కదండి, ఆ యొక్క ఆధార్కి సంబంధించి ఫోన్ నెంబర్ అనేది యాడ్ చేయించండి. దానికన్నా ముందు మీది అలాగా ఫోన్ నెంబర్ ఉంటుంది కాబట్టి పర్లేదు. సో దాని తర్వాత మీ యొక్క ఆధార్ కార్డు ఏదైతే ఉంటుందో 5వ తరగతి 5 సంవత్సరాలు దాటిన తర్వాత దానికి సంబంధించి మళ్ళీ క్రెడెన్షియల్ అని ఇవ్వండి. తంబ్ ఇంప్రెషన్స్ అవన్నీ కూడా జాగ్రత్తగా అయితే చూసుకోండి, అడ్రస్ కూడా ఇవ్వండి. ఇక అదేవిధంగా caste, income, date of birth certificates అనేది ఖచ్చితంగా అయితే ఉంచుకోండి, మీ దగ్గర అప్లై చేసుకుంటే అయితే పెట్టుకోండి విద్యార్థికి సంబంధించి. అదేవిధంగా మీకు సంబంధించి కూడా క్యాస్ట్, ఇన్కమ్ అనేది అప్లై చేసుకుని పెట్టుకోండి. అదేవిధంగా మీ యొక్క ఆధార్ కార్డులో ఫోన్ నెంబరు, అడ్రస్సు ప్రూఫ్స్ కరెక్ట్గా అయితే ఉండాలండి. అదేవిధంగా రేషన్ కార్డు అనేది ఉండాలండి. రేషన్ కార్డు కూడా కంపల్సరీ మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. సంక్షేమ పథకాలు ఇచ్చే టైంలో రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డుని మ్యాండేటరీ చేసి అయితే ఉందండి. కాబట్టి రేషన్ కార్డు అయితే మీ దగ్గర పెట్టుకోండి. దీని తర్వాత బ్యాంక్ అకౌంట్, మీరు ఇచ్చేటటువంటి బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క ఆధార్ కార్డు అనేది లింక్ అయితే అయ్యి ఉండాలి. అలాగైతేనే మీకైతే సంక్షేమ పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందండి, గుర్తుపెట్టుకోండి. సో ఈ విధంగా ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా యాక్యురేట్గా మీకు ఉన్నట్లయితే కనుక మీకు స్కూల్స్లోని, కాలేజ్లోని ఈ యొక్క రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ చేస్తారండి. రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత సెకండరీగా రాష్ట్ర ప్రభుత్వానికి అయితే, అంటే గ్రామ వార్డు సచివాలయాలకి అయితే ఈ యొక్క లిస్టులు అయితే వెళ్తాయి. వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ వెరిఫై చేసి అప్పుడైతే సెకండరీ వెరిఫికేషన్ మీ దగ్గరికి వచ్చి తంబు అయితే తీసుకుంటారండి. అప్పుడు ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా జూన్ 15 ఈ యొక్క పథకం డబ్బులు అయితే వేస్తారంటున్నారు. అంటే మే నెలకి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ కాబోతుందండి. అందరికీ కూడా డబ్బులు అయితే వస్తాయి. మస్ట్ అండ్ షుడ్గా రాష్ట్ర ప్రభుత్వం యొక్క 5 సంవత్సరాలు కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే ఇస్తుందండి. సో తప్పకుండా ఎవరైతే ఎలిజిబిలిటీ పిల్లలు ఉన్నారో, విద్యార్థులు ఉన్నారో అందరూ కూడా కంపల్సరీ ఒక పథకం ద్వారా డబ్బులు అయితే పొందండి. తల్లిదండ్రులు కూడా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. ముందుగానే ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకుని పెట్టుకోండి. అశ్రద్ధ అయితే చేయవద్దు.
పథకం కోల్పోయే అవకాశం అయితే ఉంటుందండి. ఒకసారి మిస్ అయిందంటే కనుక డబ్బులు లాస్ అయిపోతారండి, మళ్ళీ తర్వాత వేస్తుందో లేదో కూడా చెప్పలేము. సో కాబట్టి ముందుగానే అన్నీ కూడా చూసుకోండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం దీని తర్వాత రైతులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి 20,000 అయితే రైతుల ఖాతాలు అయితే వేయబోతుందండి. అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే 6,000 PM Kisan పథకం ద్వారా వస్తున్నాయి. ఇక ఇక్కడ మనకి రాష్ట్ర ప్రభుత్వం 14,000 అయితే 3 విడతల్లో 3 ఇన్స్టాల్మెంట్లో అన్నదాత సుఖీభవ పథకం ద్వారా అయితే రైతులు ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా ఎలిజిబిలిటీ అయిన రైతులు ఈ యొక్క 2025 సంవత్సరం సంబంధించి వారందరికీ కూడా ఇస్తుందండి. సో వీరు ఎలిజిబిలిటీ ఉన్నారో లేదంటే కంపల్సరీ వీరైతే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈ యొక్క 2025 సంవత్సరం సంబంధించి ఆర్బీకే సెంటర్లు, రైతు భరోసా సెంటర్లు, అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయాలు ఇక్కడికి వెళ్ళి అయితే కంపల్సరీ రిజిస్టర్ చేయించుకోవాలండి. సో కంపల్సరీ తంబులు అయితే కంపల్సరీ యాక్యురేట్గా వేయాల్సి అయితే ఉంటుంది. సో తంబు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అప్పుడైతే వీరికి ఈ యొక్క మూడు విడతల్లో డబ్బులు అయితే ఇస్తుందండి. 14,000 అనేది ఒక విడత ఇన్స్టాల్మెంట్ డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం మే నెలకు సంబంధించి అయితే వేస్తామని చెప్తుంది. కాబట్టి రైతులు ఎవరైతే ఉన్నారో సో అప్రమత్తంగా ఉండి కంపల్సరీ ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. వారికైతే డబ్బులు అయితే పడతాయండి. ఒక ఇన్స్టాల్మెంట్లో డబ్బులు వేస్తుంది. 14,000ని డివైడ్ చేసుకుండి ఒక ఇన్స్టాల్మెంట్ అయితే రాష్ట్ర ప్రభుత్వం వేయబోతుందండి. మిగతా ఇన్స్టాల్మెంట్లు కూడా వేస్తుంది, కాకపోతే ముందు గుండా వేసిన తర్వాత తర్వాత వేస్తుందండి. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక మత్స్యకారులకి ఈ యొక్క ఏప్రిల్ నెలకు సంబంధించి 20,000 అయితే వారి ఖాతాలు అయితే వేయబోతున్నారండి. వేట నిషేధ టైంలో వారికైతే 10,000 అయితే ఇచ్చేవారు ప్రతి సంవత్సరం మత్స్యకార భరోసా కింద. అయితే ఇప్పుడు చూసుకుంటే కనుక 10,000 రాష్ట్ర ప్రభుత్వం పెంచింది, 20,000 అనేది ఇస్తుందండి. సో ఎవరైతే మత్స్యకారులు ఉన్నారో కంపల్సరీ వారైతే రిజిస్టర్ చేయించుకోండి. ఎక్కడైతే వారు వేటకి వెళ్తారో బోట్ల మీద అక్కడైతే రిజిస్టర్ చేయించుకోవాల్సి అయితే ఉంటుంది. సో వారికైతే 20,000 అనేది ఈ యొక్క ఏప్రిల్ నెలకు సంబంధించి అయితే డబ్బులు అయితే పడబోతున్నాయండి. ఇక ఫర్దర్గా చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళలకి 0 వడ్డీ పథకం ద్వారా 10 లక్షల వరకు కూడా లోన్స్ అయితే కల్పిస్తున్నారండి బ్యాంకుల నుంచి అయితే. ఈ యొక్క లోన్స్ తీసుకున్న తర్వాత డ్వాక్రా మహిళలు అసలు తీసుకున్న అసలు కట్టేస్తే చాలండి, ఇంట్రెస్ట్ అనేది వీరు డబ్బులు అయితే కట్ట అవసరం లేదు. అంటే 10 లక్షల పైన బ్యాంకులో ఎంత ఇంట్రెస్ట్ అయితే వేస్తాయో ఆ యొక్క ఇంట్రెస్ట్ మొత్తం కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇక్కడ 0 వడ్డీ పథకాన్ని అయితే తీసుకొచ్చి అయితే ఉందండి. ఈ యొక్క 0 వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ డబ్బులు అనేది డైరెక్ట్ డ్వాక్రా అకౌంట్లకి అయితే వేసి బ్యాంకులకైతే కట్టమని చెప్తుందండి. ఈ రకంగా వీరైతే బెనిఫిట్ అయితే పొందొచ్చండి. సో 10 లక్షల వరకు కూడా వీరైతే లోన్స్ తీసుకోవచ్చు. ఈ రకంగా వీరికైతే బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఫర్దర్గా లోన్స్ కూడా వస్తాయి వీరికి. శ్రీనిధి పథకం ద్వారా లోన్స్ ఇస్తారు, ఉన్నత పథకం ద్వారా కూడా లోన్స్ ఇస్తారండి. క్యాస్ట్ పరంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ క్యాస్ట్ పరంగా లోన్స్ కూడా ఇస్తున్నారు. సో ఈ లోన్స్ కూడా పొందొచ్చండి. ఎవరైతే ఆర్థికంగా ఎదగాలనుకుంటున్నారో వీరికి సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ గుడ్ న్యూస్లు అయితే తీసుకొచ్చిందండి. రీసెంట్గా చూస్తే కనుక 1,02,000 కుట్టు మిషన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయబోతుందండి. ఎవరైతే బీసీ, ఓసీలు, అగ్నివర పేదలు, కాపులు ఎవరైతే ఉంటారో వీరికి సంబంధించి రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకున్న వారికి 3 నెలల పాటు ట్రైనింగ్ ఇచ్చి ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత 1,02,000 కుట్టు మిషన్లు అయితే పంపిణీ చేస్తున్నారండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కంపల్సరీ మీరు అప్లై చేసుకోండి. ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్కి సంబంధించి చాలామంది అప్లై చేసుకుని ఉన్నారండి. మళ్ళీ రెండో ఫేజ్ కూడా ఓపెన్ చేస్తుందండి రాష్ట్ర ప్రభుత్వం త్వరలో. సో ఇలాంటి ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి.